హాయ్ అండి, అందరు బాగున్నారా? మా ఆరోడోళ్ళ ఆంటీ వాకింగ్ పోయి వస్తుంది. ఆంటీ ఏం తెస్తాను అని అడిగిన, పూలు తెంపుకొచ్చుకుంటానా అన్నది. మా ఇంటి పక్క అమ్మాయి కూడా ఉంది. ఆంటీ కాసేపు కూర్చొని మాట్లాడతాను రా అని అంటే, గద్దె మీదనైతే కూర్చున్నది. వద్దులే అటు కూర్చుందాం పానని ఇక అన్న. ఆంటీ కూర్చుంది. ఆంటీ చెప్తుంది వినండి.
హాయ్ చెప్పు ఫస్ట్.
హాయ్.
అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం అని చెప్పు.
మేము కూడా బాగున్నాం. అందరు
మా మార్వాడీస్‌కు సంబంధించి చెప్తాను నేను. ఇప్పుడు ఏమన్నా ఉసిరి చెట్టుకు కాయలు ఎట్లా?
శ్రీమంతం చేయాలి. ఎట్లా అంటే మనం బొట్టు, పసుపు, కుంకుమ, దీపం పెట్టాలి. ఎర్ర దారం కట్టాలి.
ఎర్ర దారం అంటే ఏంటిది?
అది చేతికి కడతాం చూడు, ఏమంటారు దానికి?
ఇప్పుడు ఇది ఉందా?
ఆ, అట్లాంటిది.
ఓకే.
అట్లా కట్టాలి. పరమాన్నం, హల్వా ఏదో చేసి పెట్టాలి. పెడితే దానికి కాయలు, పూలు కాస్తాయి. లేకపోతే ఏం కాయవు.
ఒకవేళ మరి అన్ని చెట్లు ఉంటాయి కదా, అది ఇప్పుడు
అన్ని చెట్లు వేరే, ఉసిరి చెట్టు ఆడది ఉంటే కాయలు కాస్తాయి, మొగదుంటే అసలే కాయవు.
ఇట్లా ఇందులో మొగ చెట్లు, ఆడ చెట్లు ఉంటాయా?
ఆ.
రెండు ఉంటాయా?
రెండు ఉంటాయి.
ఇది ఇప్పుడు మొగ చెట్టు తెలియదు, ఆడ చెట్టు తెలియదు.
అందుకే శ్రీమంతం చేయి. దానికి పూలు పూసినాయా లేదా తెలుస్తుంది నీకు లోపే, 6, 5 నెలల లోపే.
ఎప్పుడు పెట్టాలా దీపం చెప్పు మరి.
నువ్వు పొద్దున్నే లేచి పూజ చెయ్యి. చేసి ఇంత హల్వా గిల్వా ఏదో పండో కాయో పెట్టి, తర్వాత దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టు. మంచిగా అవుతుంది నీకు.
చెట్టుకు.
చెట్టుకు.
ఏ రోజు చేయమంటావు?
నీ ఇష్టం, శుక్రవారం చేయి, ఎప్పుడైనా చేయి, మంచి రోజు చూసి.
మీరు ఇప్పుడు అంటే మీరు శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో చేస్తారా?
శ్రావణ మాసంలో చేయి, కార్తీక మాసం వరకు పూలు వస్తాయి.
శ్రావణ మాసంలో శుక్రవారం చేయమంటావా?
ఆ, చెయ్యి.
శుక్రవారం చేస్తే కాకపోతే ఇక కాయలు కాయకపోతే ఇది మొగ చెట్టు అన్నట్టేనా?
ఆ.
పూజ చేసినాక ఇప్పుడు అది కాయలు కాయలేదనుకో.
కాస్తాయి, ఎందుకు కాయవు చూడు.
కాస్తాయా?
ఆ.
ఓకేనండి, మరి ఉసిరి చెట్టు కంట మరి శ్రీమంతం చేయాలంట. శ్రీమంతం చేస్తే ఉసిరికాయలు కాస్తాయని ఆ ఆంటీ చెప్తుంది. వాళ్ళు మార్వాడోళ్ళు కాబట్టి అన్నీ తెలుస్తాయి, మనకు తెలియవు. సర్లే, ఆంటీ చెప్పినట్టు చేస్తాను నేను. ఉసిరి చెట్టుకు ఉసిరికాయలు, మా ఉసిరి చెట్టు అయితే ఇగో మాదైతే ఇంత పెద్దగా అయింది ఉసిరి చెట్టు. ఆంటీ చెప్పినట్టుగా ఏమన్నావు అంటే మళ్ళీ ఒకసారి చెప్పు. అదే ఆ చెట్టు కాడనే పెట్టాలా?
ఆ.
ఓకే. ఈ ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి, తల్లి కాయలు కాయని మొక్కాలనా? మొగ చెట్టు అవుతుందా ఆడ చెట్టు అవుతుందా అని తెలుస్తుందా?
ఆ.
ఓకే. నేనైతే మరి ఈసారి అయితే నువ్వు చెప్పినావు కదా.
కాస్తే ఫస్ట్ కాయలు నాకే.
ఓకే.
5, 6, 11.
ఐదు.
ఐదో ఎన్నో ఇక. ఇక పచ్చడి సరిపడిచ్చిన ఎక్కువ కాస్తే ఏముంది, కొమ్మంచినే కాస్తాయి కదా అంటే ఇవి కాస్తే. చూద్దాం. ఇంకో ఆంటీ చెప్పినట్టు అయితే చేస్తా. కాయలు కాస్తే ఫస్ట్ అట ఆంటీకి ఇవ్వాలన్నట కాయలు. ఓకే, మరి మనకు మంచి జరిగిందిగా, మనం మంచి జరిగింది జరిగితే ఇయ్యడంలో తప్పు లేదు కాబట్టి ఫస్ట్ ఖాతా ఆంటీకే ఇస్తా. 11 కాయలు ఇవ్వాలంట, లేకపోతే 21 కాయ ఇవ్వాలంట. ఓకేనండి, మరి బాయ్ చెప్పిగా.
బాయ్.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దారా బాయ్ చెప్దురా. అగో మా చెట్టుకు ఇక గోరెంటాకు తెంపుతారు అక్కడ నుండి చూడండి. ఓకే మరి బాయ్.